వనవాసి 7వ భాగం. గ్రీష్మం రాగానే గ్రాండ్ దొరగారి మర్రి చెట్టు మీద పీర్పైంతి కొండవైపు నుంచి ఓ గుంపు కొంగలొచ్చి వాలాయి. దూరం నుంచి చూస్తే మర్రి చెట్టు పైన అంతా తెల్లని పువ్వులేవో గుత్తులు గుత్తులుగా పూసినట్లు కనబడుతుంది. ఒక రోజున రెల్లిపొదకి పక్కన మేజా కుర్చీ వేసుకుని కూర్చుని పని చూసుకుంటున్నాను. సిపాయి మునేశ్వర్ సింగ్ వచ్చి చెప్పాడు, నందలాల్ ఓఝా తమరిని చూడ్డానికి వచ్చారండి అని. 50 ఏళ్ల వృద్ధుడొకడు నా ఎదుటికి వచ్చి సలాం చేశాడు. నేను చూపిన చిన్న బల్ల మీద కూర్చున్నాడు. కూర్చుని ఉన్ని సంచి ఒకటి బయటకు తీశాడు. అందులో నుంచి బుల్లి అడకత్తెర, 2 పోక ముక్కలు తీసి కత్తిరించడం మొదలుపెట్టాడు. తర్వాత కత్తిరించిన పోక ముక్కలు రెండు చేతుల్లోనూ పోసుకుని నాకు అందిస్తూ, ఒక్క తీసుకోండి బాబుగారు అన్నాడు. అలా పచ్చి చెక్క నమలడం అలవాటు లేకపోయినా మర్యాద కోసం తీసుకున్నాను. ఎక్కడి నుంచి రావడం, ఏం పని అని ప్రశ్నించాను. చెప్పాడు. అతని పేరు నందలాల్ ఓఝా, మైథిలి బ్రాహ్మణుడు. అడవిలో ఈశాన్యం వైపున కచేరీకి సుమారు 11 మైళ్ళ దూరంలో సుంటియా మీదుగా వెడితే అక్కడ అతను ఊరు. ఆ ఊర్లో వ్యవసాయం ఉంది, కొంత వడ్డీ వ్యాపారం కూడా ఉంది. వచ్చే పూర్ణిమకు నన్ను భోజనానికి ఆహ్వానించడం కోసం వచ్చాడు. నా పాదధూళితో అతని ఇల్లు పావనం చేయడానికి సమ్మతిస్తానా? అతనికి ఆ మహాభాగ్యం అబ్బుతుందా అని. 11 మైళ్ళ దూరం ఈ మండుటెండలో భోజనం కోసం వెళ్ళాలని నాకు లేదు. కానీ ఓఝా పట్టిపీడించడం వల్ల ఒప్పుకోక తప్పలేదు. అదీగాక ఈ దేశంలో గృహస్థుల కుటుంబ జీవనం గురించి తెలుసుకోవాలనే కోరిక అణుచుకోలేకపోయాను. పూర్ణిమ రోజున 2 జాముల వేళ తర్వాత రెల్లుదుబ్బుల మధ్యలో నుంచి ఎవరిదో ఒక ఏనుగు రావడం కనబడింది. ఏనుగు కచేరీకి దగ్గరగా వచ్చిన తర్వాత మావటీడి చెప్పాడు, ఏనుగు నందలాల్ ఓఝాదేనని, నన్ను తీసుకుపోవడానికి పంపాడని. ఏనుగుని పంపడం అనవసరం, అంతకంటే నా గుర్రం మీదే త్వరగా వెళ్ళగలను. ఏమైతేనే ఏనుగెక్కి నందలాల్ ఇంటికి బయలుదేరాను. ఆకుపచ్చని అడవి చెట్ల తలలు నా పాదాల క్రింద, ఆకాశం తలకు తగులుతున్నట్లు ఉంది. దూరంలో అరణ్యాన్ని చుట్టిన శైలశ్రేణి నీలరేఖ. ఈ అద్భుత లోకంలో నా నివాసం. అనేక మేఘాల క్రిందుగా శ్యామల వనభూమికి మీదుగా నీల వాయుమండలాన్ని చీల్చుకుంటూ అదృశ్య యాత్ర చేస్తున్నాను. దారిలో నీటి గుంటలున్నాయి. శీతాకాలం ఆఖరైనప్పటికీ వాటి నిండా నీటి బాతులు, ఎర్రముక్కు కొంగలే. ఇంకా కొంచెం వేసవేడెక్కిందంటే ఎగిరిపోతాయి. మధ్య మధ్య బీద పల్లెలు, రక్కెస పొదల చుట్టూ అలుముకున్న పొగాకు తోటలు, రెల్లుగప్పిన దీన కుటీరాలు. సుంటియా గ్రామంలో ఏనుగు అడుగు పెట్టగానే సన్మాన సూచకంగా జనం దారికి రెండు పక్కల బారులు తెరిచి నిలబడ్డారు.
గ్రామంలో అడుగుపెట్టిన కొద్ది దూరంలోనే నందలాల్ ఇల్లు. 8వ 10వ గదులున్న పెంకుటిల్లు. మట్టి నేల గదులు బాగా పెద్దవి, పెద్ద ప్రాంగణంలో అటు ఇటు ఉన్నాయి. నేను ఇంటిలోకి అడుగుపెట్టగానే హఠాత్తుగా రెండుసార్లు తుపాకీ చప్పుడు వినవచ్చింది. ఉలిక్కిపడ్డాను. సరిగ్గా అదే క్షణంలో నందలాల్ ఓఝా నవ్వుముఖంతో ఎదురొచ్చి గౌరవపూర్వకంగా ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. ఒక పెద్ద గదిలో ముందు ఒక కుర్చీలో కూర్చోబెట్టాడు. కుర్చీ ఇక్కడే దొరికే కర్రతో ఇక్కడి పల్లె వడ్రంగి చేతనే తయారు చేయించింది. తర్వాత 10-11 ఏళ్ల ఒక చిన్న పిల్ల చేత్తో ఒక పళ్ళెం తెచ్చి నా ఎదుట నిలబడింది. పళ్ళెంలో కొన్ని తమలపాకులు, పోక ఒక్కలు, ఒక చిన్న సీసాలో అత్తరు, కొద్ది ఎండు ఖర్జూరపకాయలు ఉన్నాయి. ఇవి తీసుకుని నేనేం చేయాలో తెలిసింది కాదు. వెర్రిమొహం వేసుకుని సీసాలో వేలు మొనముంచి కొద్దిగా అత్తరు మాత్రం తీసుకున్నాను. ఆ పిల్లతో మర్యాద కోసం రెండు మాటలు మృదువుగా అన్నాను కూడా. ఆమె పళ్ళెం నా ముందు పెట్టేసి వెళ్ళిపోయింది. ఆ తరువాత భోజన సన్నాహం. నందలాల్ విందుకోసం ఇంత బ్రహ్మాండమైన సన్నాహం చేస్తాడని ఊహించనైనా లేదు. చాలా పెద్ద పీట ఒకటేశారు. మా బెంగాల్లో దుర్గా పూజకి నైవేద్యానికి పెట్టేటంత పెద్ద కంచం పెట్టారు. కంచంలో ఏనుగు చెవులంత పూరీలు, ఆకుకూర, పండు దోసకాయ పచ్చడి, పచ్చి చింతకాయతో పులుసు, గేదె పెరుగు, పాలకోవా. భోజన ద్రవ్యాల ఈ విచిత్ర సమ్మేళనం మాత్రం మరెక్కడా చూడలేదు. నన్ను చూడడం కోసం ముంగిట జనం పెద్ద గుంపు గుమిగూడిపోయారు. ఎంత అదృష్టజీవి అనే విస్మయభావంతో నా వంక చూస్తున్నారు. వీళ్ళంతా నందలాల్ ఒద్దిలో ఉన్నవాళ్ళేనని తెలిసింది. సాయంకాలం పడే ముందు నేను తిరిగి బయలుదేరే సమయంలో నందలాల్ ఒక చిన్న సంచి తెచ్చి నా చేతికిచ్చాడు. ప్రభువుగారి నజరానా అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. సంచి నిండా రూపాయలున్నాయి. 50 రూపాయలకి తక్కువ ఉండదు. ఇంత డబ్బు ఎవరు ఎవరికి నజరానా ఇవ్వరు. పైగా నందలాల్ మా ఎస్టేట్ అధికారానికి లోబడినవాడు కాదు. నజరానా నిరాకరించడం గృహస్థుని అవమానించినట్లు అవుతుంది. సంచి విప్పి అందులో కేవలం 1 రూపాయి తీసుకుని సంచి తిరిగి అతనికి అప్పగించి పిల్లలకి కోవా చేయించి పెట్టించండి అని చెప్పాను. నందలాల్ అలా విడిచిపెట్టదలుచుకోలేదు. కానీ నేను అతని మాట వినిపించుకోకుండానే బయటకు వచ్చేసి ఏనుగెక్కి కూర్చున్నాను. మరునాడే నందలాల్ కచేరీకి వచ్చాడు. వెంట అతని పెద్ద కొడుకు వచ్చాడు. నేను వారిద్దరినీ ఆదరించి కూర్చోబెట్టాను. భోజనానికి లేవడానికి మాత్రం వాళ్ళు ఒప్పుకోలేదు. మైథిలి బ్రాహ్మణులు ఇతర బ్రాహ్మణులు చేసిన వంట ముట్టుకోరని విన్నాను. చాలాసేపు అవి ఇవి మాట్లాడడం అయిన తర్వాత నందలాల్ నన్ను ఏకాంతంలోకి తీసుకెళ్ళి ఒక మాట చెప్పాడు.
పూల్కియా బైహార్కి తహసీల్దార్గా పనిచేయాలని అతని పెద్ద కొడుకు కోరిక. నేను ఆ ఉద్యోగం అతనికి ఇవ్వాలట. ఆశ్చర్యపడ్డాను. పూల్కియా బైహార్లో తహసీల్దార్ ఉన్నాడు, ఆ పోస్ట్ ఖాళీ లేదే అన్నాను. దానికి జవాబుగా నందలాల్ కన్నుగీటి సంజ్ఞ చేస్తూ, తమరు యజమానులు, తమరు దలుచుకుంటే కాందే ఉంది అన్నాడు. మరింత ఆశ్చర్యం కలిగింది నాకు. ఇదేం మాట? పూల్కియా తహసీల్దారు నిక్షేపంలా పనిచేస్తున్నాడు, ఏం అపరాధం చేశాడని అతన్ని తీసేయాలి? నందలాల్ అన్నాడు. బాబుగారికి ఎంత డబ్బు తాంబూలం ఇవ్వమంటారో సెలవివ్వండి, నేను ఇవాళ సాయంత్రమే అందజేస్తాను. ఏమైనా సరే మా అబ్బాయికి తహసీల్దారి ఇప్పించాలి బాబుగారు. చెప్పండి, ఎంత? 500? ఇంతసేపటికి తెలిసొచ్చింది నిన్న విందుకి నందలాల్ ఆహ్వానించిన అసలు ఉద్దేశం ఏమిటో. ఈ దేశపు మనుషులు ఇంత దుర్యక్తిపరులని తెలిస్తే అక్కడికి ఎన్నడైనా వెళ్ళేవాణ్ణే? భలే చిక్కులో పడ్డాను. నందలాల్కి స్పష్టంగా చెప్పి పంపివేశాను. అయినా అతడు ఆశ వదులుకోలేదని అర్థమైంది. మళ్ళీ ఇంకో రోజున అడవి మధ్యలో నేను వెళ్లేదారిలో కనిపెట్టుకొని నిలబడ్డాడు నందలాల్. ఎలాంటి దుష్టగడియలో అతడింటికి భోజనానికి వెళ్ళానో. 2 పూరీలు తినబెట్టి ఇప్పుడు నా బ్రతుకు దుర్భరం చేసి విడిచిపెడుతున్నాడు. ఇది మొదటే తెలిస్తే అతని నీడ కూడా తొక్కి ఉండకపోదును. నందలాల్ నన్ను చూసి ముఖం మీద నవ్వు బులుముకున్నాడు. నమస్కారం బాబు అన్నాడు. ఇంకా ఏమిటి నీ ఉద్దేశం అన్నాను. తమకు తెలియందేముంది బాబు, 1200 రూపాయలు రొక్కం సమర్పించుకుంటాను. నా బిడ్డకి నౌకరీ కుదిర్చిపెట్టండి బాబు అన్నాడు. నీకు వెర్రా ఏమిటి నందలాల్? నేను ఉద్యోగాలు ఇచ్చే యజమాని గాను. ఈ జమీందారీ ఎవరిదో వాళ్ళనే అడగచ్చుగా. అదీగాక ప్రస్తుతం పనిచేస్తున్న వాణ్ణి ఏం చేశాడని తీసేయడం? ఇలా చెప్పేసి ఇంకా అట్టే మాటలు పెరగనివ్వకుండా గుర్రాన్ని వదిలేను. చివరికి నా నిర్మోహమాటపు వ్యవహారం వల్ల నందలాల్ని నాకు మా ఎస్టేట్కి కూడా పరమశత్రువుని చేసుకున్నాను. అప్పుడు కూడా అతనిది ఎంత భయానకమైన స్వభావమో తెలియనే లేదు. దాని ఫలితం తర్వాత నేను పూర్తిగా అనుభవించవలసి వచ్చింది.